చెబుతున్న హిందుత్వపు గుట్టు, కల్పితము కాదు మా అమ్మ మీద ఒట్టు. విడగొట్టే వ్యూహములు దీనికున్న పట్టు, వివరంగా చెప్పుతున్నా కాస్త మనసు పెట్టు. కలిసి ఉన్న జనం మధ్య కయ్యము రాజేస్తది, కలిసి ఉన్న జనుల మధ్య కయ్యము రాజేస్తది. కత్తులు కొట్లాడుతుంటే, కత్తులు కొట్లాడుతుంటే కళ్ళు తెరిచి చూస్తది. చెప్పకనే చెబుతున్నా హిందుత్వపు గుట్టు, కల్పితము కాదు మా అమ్మ మీద ఒట్టు. ఇది అంటే ఇంతసేపు మన పెద్దలందరూ మాట్లాడింది సత్యం కనుక మనము ఈరోజు ఈ వెలుగు నీడలో ఉన్నామంటే దానికి కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. బాబాసాహెబ్ అంబేద్కర్ పంచిన ఆ వెలుగు చీకటవుతుంది, మేలుకోండి మీరు. ఆ వెలుగును కాపాడుకుంటే ఆ వెలుగు మిమ్మల్ని కాపాడుతుంది అని తెలియజేస్తూ, ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. లక్ష్మీ నరసన్న కోరిక మేరకు ఈ పాట పాడుతున్నాను. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కద సకల జనం. తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కద సకల జనం. బ్రతుకు అగ్రకుల విష కౌగిటబడి నలిగిపోవు కద నేటి దినం. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. అడుగు అడుగు తను అనుభవించిన బాధను తెలిసి, భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి, తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. భారత జన నుదుటి రాతను అంబేద్కర్ మార్చాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి, నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, ప్రపంచమే తొంగి చూసేలా ప్రతిది పొందుపరిచాడు. ప్రపంచమే తొంగి చూసేలా.
ప్రతిది పొందుపరిచాడు. విశ్వములో ఉన్న జ్ఞానులకు గురువులాగా నిలిచాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. సకల జనులు నిత్యం కొలిసే రూపం తనది, సుఖశాంతులు పంచ కదిలిన అడుగులు తనయి. సకల జనులు నిత్యం కొలిసే రూపం తనది, సుఖశాంతులు పంచ కదిలిన అడుగులు తనయి. బ్రతుకంతా ప్రజాసేవకై పరితపించి నిలిచాడు. బ్రతుకంతా ప్రజాసేవకై పరితపించి నిలిచాడు. మనువాదుల కుట్రను గూల్చి అంతిమ శ్వాసను విడిచాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. మన కోసం మహనీయుడు జీవితమే అంకితమిచ్చి చీకటిలో నలిగ జాతులకు తన చేతుల వెలుగందిస్తే, మతవాదుల మత్తుల మునిగి తన త్యాగం మరిచినారని, మతవాదుల మత్తుల మునిగి తన త్యాగం మరిచినారని నడి వీధిలో నిలబడి చూస్తూ ఎంతగా తను కుములుతున్నాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కద సకల జనం. తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కద సకల జనం. బ్రతుకు అగ్రకుల విషకౌగిటబడి నలిగిపోవు కద నేటి దినం. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. కనుక పెద్దల